జిఎంఆరా?
ఎయిర్పోర్ట్ కట్టాడు కదా ఆయన.
Correct correct correct.
ఈ మగాలంతా ఎందుకు సార్? కీర్తి సురేష్ నెంబర్ ఉందని చూడండి.
కీర్తి అంటే కేనేగా. <laughs> చూస్తా చూస్తా. కామేశ్వరరావు, కోటేశ్వరరావు, KTR personal.
ఇంకేమున్నాయి చూడవా?
చూస్తున్నా నాగు,
చూడు తొందరగా. చూస్తున్నా నాగు, చూడు చూడు. ఏమైంది?
ఏందన్నా?
కేసీఆర్.
కంగారు పడకు, అది సీఎం గారి నంబర్ కాదు. మీ ఐజీ చందన్ రావు గారిది.
ఒక్క నిమిషం. హలో, నాయక్ చెప్పు.
సార్,
ఏంటి చెప్పు.
ఇందాకే ఒకడిని అబ్కారీ కేసులో అరెస్ట్ చేశాం సార్.
కంగ్రాచులేషన్స్. సరే, నువ్వు బట్టలు మార్చుకుని వచ్చే మా ఇంటికి. ఇక్కడ మా అమ్మాయి మెహందీ ఫంక్షన్ ఫుల్ స్వింగ్ లో జరుగుతుంది నాయక్.
వాడు ఎక్స్ మిలిటరీ అంట.
మిలిటరీ అయితే భయం ఎందుకు? అయినా ఎక్స్ అంటున్నావు కదా.
వాడికి పాలిటీషియన్స్ కూడా బాగా తెలుసు సార్.
తెలిస్తే
దాంతోపాటు మన ఐజీ చంద్రరావు గారి నెంబర్ కూడా వాడి ఫోన్లో ఉంది.
అది ఎఫ్ఐఆర్ రాసేసారా నాయక్?
రాసేసాను సార్.
చుక్కలు పెట్టించుకుంటారా? చుక్కలు
ఇక్కడ ఆల్రెడీ ఒకటి పెడుతున్నాడమ్మా, నువ్వు వెళ్ళు చెప్తా. రాసేసారా? ఆఫ్టర్ ఆల్ లిక్కర్ బాటిల్స్ దొరికితే ఇంత గొడవ ఎందుకు నాయక్? నాకు అసలు
స్వీట్ తీసుకోండి అన్నయ్య గారు.
షుగర్ అని తెలిసి నన్ను ఏడ్పిస్తున్నారు అక్కయ్య గారా, thank you.
లేదు సార్, రాయకపోతే ఆడే రాయించేసేలా ఉన్నాడు, అందుకని. పైగా పక్కనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎక్సైజ్ వాళ్ళు కూడా ఉన్నారు.
వాళ్ళు ఉంటారు నాయక్, ఉంటారు, వాళ్ళకేం పోతుంది. మొత్తానికి నువ్వు రాసేసావు అంతేగా?
యాక్చువల్గా చెప్పాలంటే రాయాల్సి వచ్చింది సార్. రాసేసాను సార్.
ఎక్కడున్నాడు ఇప్పుడు?
బయట బెంచ్ మీద కూర్చోబెట్టాను సార్.
బాబు నీకు దండం, వాడిని లోపలికి తీసుకెళ్లి ఫ్యాన్ వేసి కుర్చీలో కూర్చోబెట్టు. విన్నావా నాయక్? వాడిని కెలక్కు, కంఫర్టబుల్ గా ఉంచు. అర్థమవుతుంది ఏం చెప్తున్నాను?
Sir sir
the Ramaswamy
sir.
Sir phone, ఈయన డ్రైవర్ ఫోను తీసుకురా.
Okay sir.
వాడికి అక్కర్లేదు, అర్ధరాత్రి అనవసరంగా అందరం లేపుతాడు.
సార్ కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది, లోపలికి వచ్చి కూర్చోండి.
నాకు ఈ లెదర్ సోఫా బాగా కంఫర్ట్గా ఉంది సార్.
Please please
okay.
రండి, కూర్చోండి.
ఫోన్ చూస్తే నా అంత ప్రేమ వచ్చింది. అందులో వాళ్ళకి కాల్ చేస్తే సాల్యూట్ చేస్తారా?
పోలీసు వాళ్ళకి సాల్యూట్ చేయడం కొత్త కాదు, కానీ నెలకోసారి ఎక్సైజ్ వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు మేము కలిసి జాయింట్ కూమింగ్ చేస్తాం. ఈ రోజు కూడా అదే చేసాం. నువ్వు దొరికావు అంతే.
దొరికితే అరెస్ట్ చేస్తారా? నేను ఏమైనా స్మగ్లర్నా?
నువ్వు స్మగ్లర్ నేను చెప్పానా? కానీ సాదాసీదాగా బిహేవ్ చేసావు నువ్వు. కనపడగానే కానిస్టేబుల్ని కొట్టావు, మేము సర్దుకుపోతాం. ఎక్సైజ్ వాళ్ళు కొట్టావే, వాళ్ళు ఊరుకుంటారా? వాయించారు.
నువ్వు కూడా నన్ను కొట్టావు, ఒక్కసారి కదా 2 సార్లు.
ఓ అన్నయ్య తమ్ముని కొట్టాడు అనుకో.
నిద్రలో ఉన్నవాడిని కొట్టి తెచ్చి అన్నయ్య అనుకో అమితాబ్ బచ్చన్ అనుకో అంటే అట. సర్లే కానీ దగ్గరలో ఏమన్నా హోటల్ ఉంటే చెప్పు,
ఏంటి
పోయి పడుకోవాలి.
ఇంకా
కేసు ఫస్ట్ అవర్లో ఉండేటట్టు చూడు, తర్వాత ఊరు వెళ్ళాలి.
ఊరు ఇప్పుడప్పుడు వెళ్ళడం కుదరదు, కానీ 10 రోజులు జైల్లో ఉండాల్సి వస్తుంది. ఈ కేసులో నీకు వెంటనే బెయిల్ రాదు. తెలిసిన లాయర్కి ఎవరికైనా ఫోన్ చేసుకో.
10 రోజులు నేను జైల్లో ఉండాలి. ఇప్పుడు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతే ఏం పీకుతావా? ఏం పీకుతావు? ఎవరిని అరెస్ట్ చేసావో తెలుస్తుందా నీకు? 10 రోజులు జైల్లో ఉండాలంట. స్టేషన్ పేల్చి పడి దొరుకుతాయి అనుకుంటావు. ఏంటి మాట్లాడవే?
ఏంటన్నా? ఏంటన్నావు?
సరే కూర్చోండి, మాట్లాడదాం ప్లీజ్.
అసలు ఆ మందు కూడా నాది కాదు బ్రదర్. నా కజిన్ గారు బ్యాచిలర్ పార్టీ అంటే తీసుకెళ్తున్నా, నన్ను పంపించండి.
ఆవు పులి కథలలో నేను నన్ను పులినా? ఆఫ్టర్ ఇన్స్పెక్టర్ని. సరే ఫోన్ చేసుకో, మళ్ళీ రేపు పొద్దున కోర్టులో లాయర్ దొరికితే కష్టం అవుతుంది.
అంతేనా? నా దారిని నేను ఊరు వెళ్తుంటే నాకు ఈ గోలేంటి బ్రదర్, తల బత్తలైపోతుంది.
కొంచెం నీళ్ళు తాగు.
మంచినీళ్ళు కాదు సార్, మందు కావాలి. Can I have drink please?
ఏయ్, ఇది పోలీస్ స్టేషనా బారా?
అరే నా బాటిల్స్ అన్నీ ఉన్నాయి కదా సార్ అక్కడ.
అవి సీజ్ చేసినవా? రూల్స్ ఒప్పుకోవు.
అది సీజ్ చేసింది మీరే కదా సార్. ఓపెన్ చేసి 4 డ్రింక్లు వేస్తే ఏమవుద్ది? రూల్స్ రూల్స్ అని దొప్పేస్తున్నారు కదా సార్. ఒక్క పెగ్ సార్ ప్లీజ్. చూడండి సార్ రక్తం. ఆ కానిస్టేబుల్ గారు కొట్టపోతే నేను అసలు గొడవ చేసేవాడిని కాదు సార్. మా వైఫ్ అసలే ప్రెగ్నెంట్, మా మదర్ క్యాన్సర్ 4th stage. వచ్చే క్రిస్మస్ దాకా ఆవిడ ఉంటారో లేదో కూడా తెలియదు. ఒక్క డ్రింక్ సార్ ప్లీజ్, తల బద్దలైపోతుంది సార్. మెడిసిన్ అనుకుని ఇవ్వండి సార్ ప్లీజ్.
సార్
హలో, ఏమయ్యా నాయక్, అంతా కంఫర్టబుల్ గా ఉందా అక్కడ?
సార్ సార్ 20 బాటిల్ ఉన్నాయి సార్ నాయి సార్.
అంత బాగానే ఉంది సార్, మీరు చెప్పినట్టు లోపలే కూర్చోబెట్టాను సార్, అంత బాగానే ఉంది సార్.
ఒక్క పెగ్గే కదా సార్ అడుగుతున్నాను
మరేంట గోలేంటి వెనకాల అరుస్తున్నాడు ఎందుకు వాడు?
సార్. ఒక్క peg sir, sir medication అనుకుని ఇవ్వండి సార్ ప్లీజ్ సార్.
వాళ్ళు లేదు ఏం లేదు సార్, ఏది వచ్చింది అంత బాగానే చూసుకున్నాం సార్.
20 బాటిల్స్ ఉన్నాయి సార్ అక్కడ సార్.
నువ్వేమో బానే ఉంది అంటున్నావు, వాడేమో అరుస్తూనే
మందు లేకపోతే చచ్చిపోతాను సార్,
సార్ సార్ అలా
ఉన్నాడు.
మీకు అర్థం కావట్లేదు సార్ ప్లీజ్ సార్.
ఏంటి నాయక్
కాళ్ళు పట్టుకోమంటారా?
వాడు? ఒక్క case ఏ what is this Nayak?
Sir begging you sir. Sir ఒక్క తల బద్దలైపోతుంది సార్.
హ్యాండిల్ చేస్తా.
ఒకే ఒక drink sir please sir.
వాడి గోలేంటి? వాడికి ఏం కావాలో ఇచ్చి పారుతూ పండి అయ్యా ముందు.
అలాగే sir.
Sir that's
cooling water లేదు, పర్లేదా?
ఉన్నదంతా తాగుతాడు, నువ్వు వెళ్ళు. సీజ్ చేసింది నేనే, సీల్ ఓపెన్ చేసేది నేనే. ఈ విషయం కానీ బయటికి తెలిసిందనుకో, నీతో పాటు నన్ను కూడా పక్క సెల్లో కూర్చోబెడతారు.
కొంచెం పోయింది సార్, కొంచెం.